విన్నోళ్ళు ఎవరో వినోళ్ళు ఎవరో గీ ముచ్చటైతే జ జల్లి రోడ్లో అదే పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి న్యూస్ అయితే వచ్చింది. డబ్బులు అయితే పడతాయి ఇక. ఇది మనం చెప్తున్న మాట కాదు, కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఆగస్టు రెండులోనట. అరే యార్, ప్రతి ఒక్కరైతే ఇప్పుడు చెప్తానా సబ్స్క్రైబ్ చేసుకోరు ఫ్రెండ్స్, పక్కా చెప్తానా సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు. ఇక ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అన్నమాట. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా మనల్ని చాలామంది అయితే అడగడం అయితే జరిగింది. ఏంటంటే దేశంలో ఇప్పుడు ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బుల స్కీముకు సంబంధించి ఒక టాపిక్ అనేది కూడా మనకైతే వైరల్ అయితే మారిందన్నమాట. సో స్కీముకు సంబంధించి చూసుకున్నట్టయితే మొన్న ఏమని చెప్పిర్రు, బీహార్లో పర్యటన ఇచ్చినప్పుడైతే ఏమని చెప్పిర్రు అంటే డేటా పరిశీలన తర్వాతనైతే ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా మనకి ఇప్పుడిప్పుడే అందిన తాజా శుభవార్త ఆగస్టు రెండులోగా చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. జర దండం పెడతాక సబ్స్క్రైబ్ అయితే ఉంటుంది అన్నమాట. మీ దండం పెడతా జరగ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మనం ఏం పెద్దవాళ్ళం కాము, ఇక్కడ నుంచి స్థాయికి కూడా పోవన్నమాట. జర మీరు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క వీడియో ఇన్ఫర్మేషన్ వచ్చేసి మీరు ఏదైతే డబ్బులకు సంబంధించి కూడా ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా యూట్యూబ్ అనేది అయితే రికమెండ్ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఆగస్ట్ రెండులో చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి అయితే పడుతున్నట్లయితే తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరికైతే ఇది ఒక Good News అన్నమాట. ఇప్పుడిప్పుడే అందిన తాజా శుభవార్త. మీరు అందరూ కూడా ఎంతో ఆసక్తి ఎదురు చూడడం అయితే జరుగుతున్న స్కీముకు సంబంధించి పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే మనకి ఇప్పుడే అందిన ఒక పెద్ద శుభవార్త అన్నమాట. డబ్బులకు సంబంధించి కూడా చాలా మంది రైతన్నలు అయితే చాలా తీర్లా కూడా మనకైతే మెసేజెస్ అయితే చేయడం అయితే జరిగింది. ఏంటంటే పడేది రెండు వేల రూపాయలైనా కూడా ఈ యొక్క డబ్బులు అనేవి టైంకి అనేవి పడట్లేదు. ఎప్పుడైనా కానీ చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క నాలుగు నెలల తర్వాత చూసుకున్నట్టయితే ఈ యొక్క రెండు వేల రూపాయలు అనేవి రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి అయితే పడాల్సినవి ఎలాగో టైంకు పడతాయి అని అయితే రైతు సోదరులు ఎదురు చూసారు. కానీ డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈసారి అయితే ఆలస్యంగానైతే వెలుగులోకి అయితే రావడం అయితే జరిగింది. మీరు ఇప్పటికే తెలిసి ఉంటుంది అన్నమాట. ఆగస్ట్ రెండులోగా ప్రతి ఒక్కరైతే వెయిట్ వెయిట్ చేయండి. రెండు వేల రూపాయలు అనేవి నరేంద్ర మోదీ గారు అయితే బహిరంగ సభలో అయితే పాల్గొనున్నట్లయితే తెలుస్తుంది. సో ఇది అఫీషియల్గా కూడా కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది. ఇప్పుడిప్పుడే ఫ్లాష్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. సో ప్రతి ఒక్కరైతే ఆ యొక్క ఫ్లాష్ న్యూస్ అనేది మీకు అందిందా? Good News అన్నమాట. జరగ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మనం ఏం పెద్దోళ్ళం కాదన్నమాట. ఏదో మీ దయతోనైతే మీ అందులో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలన్నమాట. సో ప్రతి ఒక్కరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం ఒక స్టూడెంట్ అన్నమాట, మనం ఏం పెద్దోళ్ళం కాదు, అంతకు మించి స్థాయి అనేది మనకి ఏం ఉండదు అన్నమాట. సో జరగ ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్నమాట. అన్న మళ్ళీ ఒకసారి అయితే చెప్తున్నాను, అందరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి ప్రతి ఒక్క రైతు సోదరులకి తప్పకుండా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయాల్సిన విషయం అన్నమాట. ఆగస్టు రెండులోగానైతే కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. ఇప్పుడిప్పుడు ఈ యొక్క జాతీయ మీడియా అనేది అయితే పేర్కొన్నట్లయితే తెలుస్తుంది. మీ అందరికీ కూడా ఇది ఒక పెద్ద శుభవార్త అన్నమాట. సో ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూసిర్రా. అలాగే ఒక లైక్ ఉంటుంది అన్నమాట కింద, జర లైక్ కూడా చేసి అలాగే ఇక్కడ ఏదైతే ఉందో లైక్ చేసిన తర్వాత షేర్ కూడా కొట్టిర్రా. సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారా? ఓకే, ఇక దిల్కుష్ మళ్ళీ కలుసుకుందాం.